ఉంటుంది. ఏ కార్యాచరణలో వెళ్తున్నాము, ఎక్కడున్నాం అనేది ముఖ్యంగా చూడవలసిన చూడవలసిన అవసరం ఉందని నా యొక్క విజ్ఞప్తి రాజు గారు.
Okay yeah okay sir. Rayapati Aruna గారు గుడ్ మార్నింగ్ అండి. ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో నిన్న జరిగినటువంటి రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో దాదాపు లక్షా ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్లకు సంబంధించినటువంటి ఆ పెట్టుబడులకు సంబంధించినటువంటి దాని మీద ఆమోద తెలుపుతూ నిర్ణయం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. దీంతోపాటు ఇందాక మనం ఇందాక మనకు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు చెప్పినట్టు ఎన్టీపీసీ కావచ్చు, ఏపీ జెన్కోకు సంబంధించి దాదాపు లక్షా తొంభై వేల కోట్ల వరకు కూడా పెట్టుబడులు రాబోతున్నాయి. అంతేకాకుండా వీటితో పాటు గూగుల్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు, టీసీఎస్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్కు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో గతంలో మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికంగా అలాగే పెట్టుబడుల పరంగా చూస్తే చాలా వరకు ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్, ఎవరైనా రావాలన్నా సరే భయపడినటువంటి పరిస్థితి. సో ఈ ఆరు నెలల్లో సాధించినటువంటి ఈ ప్రగతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ స్థాయిలో ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి? వీటి మీద విమర్శలు చేసేవారికి రాయపాటి అరుణ గారు ఇచ్చేటటువంటి సమాధానం ఏంటి?
ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, వీక్షకులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్. ఈ క్యాలెండర్ లో ఉన్న ప్రతి డేటు మీ అందరి జీవితాల్లో సంతోషాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఈ ఇన్వెస్టర్స్ విషయానికి వస్తే గతంలో మనం ఒక సంఘటన ఇప్పటికీ గుర్తుండే ఉండొచ్చు అందరికీ కూడా.
యా
ఆ ఒక సంవత్సరం ఏమో దావోస్ అనే దావోస్ వెళ్ళొచ్చి బిజినెస్ మీట్ అని చెప్పేసి దావోస్ వెళ్ళొచ్చారు. దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చాము అని చెప్పేసి అన్నారు. తీసుకొస్తున్నాము అని చెప్పేసి ఒక ఆ మీటింగ్ పెట్టి మనకు చెప్పారు. తర్వాత ఎవరు వచ్చారు, ఏ కంపెనీ వచ్చి ఎంత పెట్టుబడులు పెట్టింది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి ఈవెన్ పార్టీకి కానివ్వండి, ప్రెస్ కానివ్వండి, ప్రతిపక్షాలకు కానివ్వండి ఇచ్చినటువంటి దాఖలాలు గత YCP టైంలో మనం చూడాల.
అవును,
మొదటిది. రెండో సంవత్సరం ఎందుకు వెళ్ళట్లేదు మీరు బిజినెస్ సమ్మిట్ కి అంటే అక్కడ చలి ఎక్కువగా ఉండిద్ది, ఆ చలి మాకు పడదు, మేము వెళ్ళమని చెప్పేసి వైజాగ్ లోని ప్రజల్ని మాయ చేయడానికి, మసిపూసి మారేడుకాయ చేయడానికి ఒక బిజినెస్ సమ్మిట్ అనేది ఏర్పాటు చేశారు.
చాలా ఎక్కువగా ఉంటుంది.
అక్కడికి వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ ఆ ఐప్యాక్ టీం నుంచి వచ్చిన వాళ్ళని తర్వాత మనకి ఎప్పుడు అర్థమైందంటే మన గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళ ఫేసులు రివీల్ అయిన తర్వాత మనకు అర్థమైంది.
అవును
బట్ ముందే వాళ్ళు ఇన్వెస్టర్స్ కాదు అని తెలుసుకోవడానికి మనకు జరిగినటువంటి సంఘటన ఏంటి అంటే సార్, అంత గొప్ప గొప్ప బిజినెస్ టైకూన్స్ వచ్చి చికెన్ ముక్కలు లేవని, మూలిక బొక్కలు రాలేదని చెప్పేసి భోజనాల దగ్గర కుర్చీలు ఇచ్చి కొట్టుకున్నారు సార్ గందరగోళంగా. అదే మీటింగ్ లో బిజినెస్ సమ్మిట్ కి వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ భోజనాలు సరిపోలేదని చెప్పేసి కుర్చీలు తీసుకుని కొట్టుకున్నటువంటి సంఘటన మనం YCP గవర్నమెంట్ టైంలో మాత్రమే చూసాం. అట్లాంటి పరిస్థితుల్లో పైగా కొత్తవి రాకపోగా వచ్చినటువంటి కియా లేదంటే దానికి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, దానికి సంబంధించి స్పేర్ పార్ట్స్ యూనిట్స్ కూడా ఇక్కడే పెట్టాలని చెప్పేసి క్రియా కియా గత TDP గవర్నమెంట్ టైంలోనే ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు.
యా
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి సంబంధించి వాటాల్లో తేడాలు రావడంతో మాకు ఇంత ఇవ్వాలి మీరు ఇంత తీసుకోవాలనేటువంటి వాటాల్లో తేడాలు రావడంతో కియా అనే కియా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఆ అది పంపించింది ఎవరు? The great Gorantla Madhav గారు దాన్ని సెటిల్మెంట్ చేసింది.
అవును.
అప్పట్లో మనం ఆ న్యూస్ విపరీతంగా చూసాం, ఎంపీ గోరంట్ల మాధవ్ గారు. తర్వాత మళ్ళా అమరాన్ బ్యాటరీస్ మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు, గల్లా జయదేవ్ గారిని ఎట్లాంటి సిచ్యువేషన్ లో హింసించి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా చేశారో ఫస్ట్.
అవును. అవును.
తర్వాత దానికి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టారో మీకు గుర్తుండే ఉండొచ్చు. ఎందుకు పోయింది అంటే అమరాన్ బ్యాటరీస్ కి సంబంధించి పొల్యూషన్ అంట.
అవును. అవును.
ఆంధ్రప్రదేశ్ లో పొల్యూషన్ లేదు, వేరే ఏ పరిశ్రమ వల్ల కూడా పొల్యూషన్ రాదు, ఒక అమరాన్ బ్యాటరీస్ వల్లే పొల్యూషన్ వచ్చింది.
అవును.
ప్రభుత్వానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ప్రకారం అమలు చేయించేటువంటి సత్తా లేదు అప్పట్లో YCP ప్రభుత్వానికి.
అవును.
అందుకని ఏకంగా ఫ్యాక్టరీని తరింపరేశారు పక్కకి, వేరే వేరే స్టేట్స్ లో వెళ్ళి పెట్టుకున్నారు ప్రశాంతంగా. దాని మీద వచ్చే ఆదాయం అంతా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు చెందుతోంది.
అవును.
ఇట్లా ఒకటి కాకుండా రెండు కాకుండా మా జిల్లాకు వచ్చేటప్పటికి పేపర్ కలప గుజ్జు తయారీ పరిశ్రమ ఒకటి ఆల్రెడీ TDP టైంలోనే ఇక్కడ భూమి శంకుస్థాపన జరిగింది సార్.
అవును. ప్రభుత్వం వెళ్ళిపోమందని చెప్పిందని కూడా చెప్పారు.
ఆ ప్రాజెక్ట్ ఎందుకు వెళ్ళింది ఏంటనేది ఇప్పుడు కూడా మాకు తెలియదు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ దాని మీద ఒకసారి దృష్టి పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. అలాగే తోళ్ల శుద్ధి పరిశ్రమ అది కూడా మా జిల్లాకి రావాల్సింది, ప్రకాశం జిల్లాకి, అది కూడా వెళ్ళిపోయింది. ఇలా ఎన్నో పరిశ్రమల్ని ఆంధ్ర రాష్ట్రాన్ని తరిమేసి వచ్చిన ఇంతి బిజినెస్ సమ్మిట్లు పెట్టి ఇన్వెస్టర్స్ తీసుకురాకుండా ఐప్యాక్ టీమ్ నే పెట్టి భోజనాల దగ్గర కొట్టుకునేలాగా చేసి రౌడీయిజంగా చేసి వాళ్ళు వచ్చేటువంటి బిజినెస్ మ్యాన్లను కూడా పారిశ్రామికవేత్తలను కూడా మామూళ్ళ కోసం వాటాల కోసం పీడించి ప్రతి ఒక్కళ్ళు యువతకు ఉపాధి అనేది లేకుండా, అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఈ రిటైల్ ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్ ఏదైతే ఉండిద్దో, ఈ ప్రొడక్టివిటీ ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్ ఏదైతే ఉండిద్దో, ఇవి ఏవి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానాకు చేరకుండా ఆర్థికంగా అలాగే యువతకు ఉద్యోగాలు రాకుండా అన్ని రకాలుగా కూడా నష్టపరిచే విధంగా ప్రవర్తించింది గత YCP ప్రభుత్వం. కానీ ఈ రోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే నారా లోకేష్ గారు, మీరు చూసుంటారు సార్, నిరంతరము పెట్టుబడుల అన్వేషణలోనే ఇతర దేశాలు తిరుగుతూ ప్రతి ఎంఎన్సీ కంపెనీ తోటి ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, పెట్టుబడులు పెడితే వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ మనం కల్పిస్తాము, ఎంత రాయితీ ప్రభుత్వాలు ఇక్కడి నుంచి పారిశ్రామికవేత్తలకు ఏర్పాటు చేస్తే, ఇలాంటి అన్ని అంశాలను కూడా కూలంకుషంగా చర్చిస్తూ ప్రధానమంత్రి గారి యొక్క ప్రోద్బలంతో వివిధ పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పడానికి, అందులో ఏదో చిన్న చితగా మన అమర్నాథ్ అమర్నాథ్ గారు అసెంబ్లీలో చెప్పినట్లుగా అప్పడాలు, అల్లం వెల్లుల్లి పచ్చళ్ళ పేస్టులు ఇట్లాంటి కంపెనీలు కాకుండా T C S, B P C L, Nippon steel company ఇట్లాంటి అన్ని ఎంఎన్సి కంపెనీలు పెద్ద స్థాయిలో పెట్టుబడులు పెట్టగలిగి పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పన చేయగలిగినటువంటి పరిశ్రమలు నెలకొల్పే విధంగా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, అందులో నాయకులు కూడా నిరంతరం పరిశ్రమ కొనసాగిస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే నిన్న జరిగినటువంటి కేవలం ఎంఓయూలు కాదండి, కంప్లీట్ గా కన్సైన్మెంట్ మొత్తం ఆ డాక్యుమెంట్స్ తో సహా ప్రాజెక్ట్ రూపకల్పన చేసుకొని మరి ఇరు వర్గాలు మాట్లాడుకొని ప్రాజెక్ట్ రూపకల్పనకి సిద్ధం చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఇట్లాంటి పరిస్థితిలో ఇప్పుడు ఎవరైనా సరే వచ్చి YCP నాయకులు దీన్ని విమర్శపూర్వకంగా తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే మొట్టమొదటిగా అడుగుతున్నటువంటి ప్రశ్న, గత ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ కి ఎన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు మొదటిది.
అవును.
రెండోది, ఇప్పుడు చేస్తున్నటువంటి పనికి మీకు ఎక్కడ ప్రూఫ్ కనిపించలేదు. క్లియర్లీ మేనేజ్మెంట్లు ఎవరు, కంపెనీ ఏంటి, పెట్టుబడులు పెడుతున్నటువంటి విధానం ఏంటి, క్లియర్ గా జరుగుతున్నటువంటి విషయాలను గనక కనిపించకుండా గనక ఉంటే ఇప్పటికైనా మీరు రాజకీయ ధోరణిని మార్చుకొని సామాజిక ధోరణిలోకి వస్తేనే మీకు అలాంటివి కనిపిస్తాయని చెప్పేసి నేను YCP వాళ్ళకి చెప్తున్నాను సార్.